నా పేరు సూర్య, మా తల్లిదండ్రులు పెట్టిన పేరు. నేను ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు డిపార్ట్మెంట్లో ఇప్పుడు సీనియర్ ప్రొఫెసర్ని. డాక్టర్ ధనంజయ నాయక్. ఆయన ప్రత్యేకత అంటే చాలా విశిష్టమైన వ్యక్తిత్వం ఆయనది. నన్ను చాలా అంటే స్వేచ్ఛగా వదిలేశారు. స్వేచ్ఛగా అంటే దేంట్లో స్వేచ్ఛ అంటే నా చదువులో. మనం చాలామందిని చూస్తూ ఉంటాము, వాళ్ళు రేపు ఎక్కడ భార్యని ఎంకరేజ్ చేస్తే ఆమె ఎక్కడ నా మాట వినకుండా పోతుందో అనే అపోహలో ఉన్నారు చాలామంది. కానీ అట్లా కాదు. ఈయన ఎప్పుడైతే నాకు చదువుకోవాలని అనిపించిందో అప్పటి నుంచి నాకు ఒక నీడలా ఉన్నారు నా వెంట. నాకు సంతకం చేయడం మాత్రమే తెలుసు. చదువు కోసం, డిగ్రీల కోసం నేను అప్లై చేసింది లేదు. ప్రతి ఫామ్ తేవడం, ఆయన నింపడం, నాకు ఇస్తే నేను సిగ్నేచర్ చేయడం, నా ఆటోగ్రాఫ్ తప్ప ఇంకేమీ లేదు. కాకపోతే నేను డిగ్రీలో చేరిన తర్వాత బుక్స్ అన్నీ తెచ్చివ్వడము, అంటే నాతో పాటు ఆయనకు కూడా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఆయన కూడా చాలా అన్నీ ఎక్కడికి వెళ్ళినా కూడా ఇది తనకు అవసరము, ఇది వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన గ్రంథము, ఇది తెలుగు చదువుతా అంటుంది కాబట్టి తెలుగు సాహిత్యానికి సంబంధించిన పుస్తకము అని చెప్పి పుస్తకాలు తీసుకొచ్చి ఇచ్చి చదవమనేవారు. అట్లా డిగ్రీలో నేను చదివాను. ఆ తర్వాత డిగ్రీ అయిపోయిన తర్వాత మళ్ళీ వెనక తిరిగి చూడలేదు. బీఈడి చేశా ఆంధ్ర మహిళా సభలో, ఎంఏ తెలుగు కోటి మహిళా కళాశాలలో, తర్వాత MPhil PhD library science BLIC కూడా చేశాను నేను ఆయన ప్రోత్సాహం వల్లనే. ఇప్పుడు అంటే ఒక కుటుంబ ప్రోత్సాహమే కాకుండా సమాజ ప్రోత్సాహం కూడా అవసరం చాలా. అట్లయితేనే రాణించగలం. ఒక ఏముందిలే ఈ అమ్మాయిని చదివిస్తే ఏమొస్తుంది, చిన్నప్పుడు అందరు అనేవాళ్ళు కదా, ఏమొస్తుంది పెళ్ళి చేస్తాం, కట్నం ఇయ్యాలి, పెళ్ళి చేయాలి, ఇంకా చదివించాలి, అదే కూలికో నాలికో పంపిస్తే వాళ్ళకి తోడుగా ఆమె కూడా సంపాదన, ఆమె సంపాదన కూడా ప్రారంభమవుతుంది కదా, ఇంట్లో అందరికీ అవసరానికి కూడా వస్తుంది కదా. ఇంటర్ తర్వాత నేను రెగ్యులర్గా డిగ్రీకి వెళ్తేనే ఇంకా జీవితము చదువు అనుకున్నాను నేను. లేకపోతే లేదు, ఇంకా నాది క్లోజ్ అయిపోయింది చాప్టర్ అని అనుకున్న తరుణంలో వారే డిగ్రీ ఓపెన్ యూనివర్సిటీ ఉంటుంది, నువ్వు చదువుకుంటా అన్నావు కదా చదువుకోమని అప్లై చేయించడము, ఆ విధంగా నేను డిగ్రీ చేసుకున్నాను. ఆయన allrounder, civil services group 1 గురించి బాగా చదివిండ్రు. తర్వాత ఏ సబ్జెక్ట్నైనా క్షుణ్ణంగా చదువుతారు ఆయన. ఇప్పుడు పైన పైన చదివి వాటి గురించి అంత అవగాహన లేకుండా ఉండరు. ఏ విషయంలోనైనా క్లారిటీ ఉండాలి ఆయన. అట్లా ఏ సబ్జెక్టు మీదైనా ఆయన క్లారిటీ ఉంది. మీరు ఒక్క నిమిషం చెప్పండి సార్ అంటే దాని గురించి ఒక అర్ధగంట చెప్పగలరు అనమాట. అంత ప్రతిభ టాలెంట్ ఆయనలో ఉంది. ఆయన దగ్గర నుంచి అది నేర్చుకున్నాను నేను. నిజానికి కూడా నాకు తండా దాటి బయటికి వచ్చిన దాఖలాలు లేవు కాబట్టి నాకు భాష కూడా అంతంత మాత్రమే వచ్చు. చదువుకున్నాను కానీ భాష స్పష్టత లేదు, అంత ఒక వాక్యం నిర్మాణం చేసి మాట్లాడే అంత కూడా లేదు. ఎందుకంటే గడప దాటలేదు కాబట్టి తెలియదు. ఆ తర్వాత వీరితోని వివాహం అయిన తర్వాత ఇవన్నీ నేర్చుకున్నాను నేను. ఆయన మాట తీరు, వచ్చే అతిథులను ఆయన రిసీవ్ చేసుకునే పద్ధతి, ఆతిథ్యాన్ని ఇచ్చే పద్ధతి, ఇవన్నీ ఆయన దగ్గర నేర్చుకున్నా. అంటే ముందు మా ఇంట్లో తెలుసు నాకు ఇవన్నీ, మాది చాలా పెద్ద కుటుంబము అయినా కూడా ఒక పద్ధతి ప్రకారంగా చేయడం అనేది ఈయన దగ్గర మాటల్లో చెప్పలేను ఆయనని. ఆయనకి ధన్యవాదాలు. ఎందుకంటే నేను ఎక్కడో అంట్లు తోముకుంటూ, ఇల్లు ఊడ్చుకుంటూ, ఒక వంటింట్లో పడి ఉండే నన్ను ఒక అంటే దేశంలోనే ఒక గొప్ప విశ్వవిద్యాలయమైన, ప్రతిష్టాత్మక విశ్వవిద్యాలయమైన ఉస్మానియా విశ్వవిద్యాలయంలో నన్ను ఒక ప్రొఫెసర్గా, ఇప్పుడు ఒకవేళ ఆయనను చేసుకోకుండా ఉండే ఉంటే నేను ఫలాని వారి భార్యను, భలు నాయక్ కూతుర్ని, సంజయ్ వాళ్ళ మదర్ని అని చెప్పుకునేదాన్ని. నాకు ఒక అస్తిత్వం అనేది, నాకు ఒక ఉనికి అనేది ఉండకపోయేది నిజంగా. ఇప్పుడు నన్ను నేను ధనంజయ్ వైఫ్ అని కాకుండా ఒక ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు డిపార్ట్మెంట్లో సీనియర్ ప్రొఫెసర్ అని చెప్పుకునేలా నేను ఎదిగేటట్టు ఆయన చేశారు. ఆ చిన్న మొక్కని నీళ్లు పోసి పెంచి ఈ మహావృక్షాన్ని చేశారు. నేను అనుకుంటున్నా మహావృక్షం అని, ఎందుకంటే నా దగ్గర చాలామంది విద్యార్థులు, ఒక 21 మంది నా పర్యవేక్షణలో పిహెచ్డి చేశారు. నా పరిశోధన పిహెచ్డి అయిపోయిన తర్వాతనే ఆయన పిహెచ్డి, 2 పిహెచ్డీలు చేశారు. అది ఆయనలో గొప్పతనం. మీరు ఇందాక నుంచి అంటున్నారు ఆయన గొప్పతనం అని, నా పిహెచ్డి అయిపోయిన తర్వాతనే ఆయన చేశారు జియాలజీలో, ఆ తర్వాత లాలో. ఎవరైనా మీలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చి, అవునండి ఒక ఇంటర్ చదువుతున్న అమ్మాయిని పెళ్లి చేసుకుని ఈ స్థాయికి ఎలా తీసుకొచ్చారు మీరని ఎవరైనా క్వశ్చన్ అడిగితే, ఇందులో నా గొప్పతనం ఏం లేదండి, ఆమె చదువుకుంటా అన్నది ఆమె చదువుకుంది అంతే, ఏమన్నా బుక్స్ అవి ఇవి తెచ్చిచ్చాను అంతే అని అంటారు. కానీ ఆయన ఒక మాట అంటారు ఎప్పుడు కూడా, గుర్రాన్ని మనము నీటి వరకు తీసుకెళ్ళగలం కానీ నీళ్లు తాగించలేం కదా, అందులో నా గొప్పతనం లేదు, ఆమెదే ఆ గొప్పతనం అని ఆ గొప్పతనం నాకు ఇచ్చేస్తారు, ఆయన తీసుకోరు అనమాట. అది ఆయన వ్యక్తిత్వం. కొంచెం ప్రోత్సహిస్తే చాలు అద్భుతాలు సృష్టిస్తారు వాళ్ళు. ఆవనిలోనూ ఆకాశంలోనూ సగం ఉన్నది మీకు తెలుసు. ఏదైనా సరే ఇప్పుడు పూర్వం ఇంటి గడప దాటని రోజుల నుంచి ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? అంతరిక్షంలో ఉన్నారు. అట్లాంటి స్థాయికి ఎదిగారు కాబట్టి అనుకుంటే ఏదైనా సాధించగలరు. ఎక్కడ కాల్ సెంటర్ నుంచి పనిచేస్తున్నారు, అంతరిక్షం వరకు కూడా. ఏంటి, ఏరోప్లేన్ నడిపిస్తున్నారు, ఆటోలు తోలుతున్నారు, ఒక ఐపీఎస్ ఆఫీసర్గా ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నారు. ఎన్ని చేస్తున్నారు ఆడవాళ్ళు. ఒక ఆ పని ఈ పని అనే కాదు, ఒక సాహితీవేత్తగా, ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక భార్యగా, ఒక సామాజికవేత్తగా, ఒక గొప్ప రాజకీయవేత్తగా, ఇట్లా అన్నిట్లలో రాణిస్తున్నారు.